చిత్తూరు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ అనుబంధం సంఘం సమావేశాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు ప్రభుత్వాలు మారుతున్నా కూడా పారిశుద్ధ్య కార్మికులు సమస్యలు పరిష్కారం చేయడంలో ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ ముందుకు రావడం లేదు. సమస్యల పరిష్కారం కాలేదు, జటిలం అవుతున్నాయి. మనం ఎంత ఆందోళన చేసినా కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. మనం ఇచ్చేటువంటి మెమరాండాలు కూడా పుట్టదాఖలా అవుతున్నాయి, చెత్తలు పడేసినట్టు లెక్క. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్థానిక కార్పొరేషన్ కమిషనర్లు కానీ అధికారులు కానీ పరిష్కారం చేయడం లేదు. నిరంతరం కార్మికుల దగ్గర పని చేయించుకుంటారు, వంద ఎండ అనకుండా గాలి అనకుండా. ఉదయం ఐదు గంటలకు వచ్చినటువంటి పారిశుద్ధ్య కార్మికులు ఎకాఎకాని పదకొండు గంటలకు ఇంటికి పోయి అన్నం చేసుకుని తయారు చేసుకుని తినేసి మళ్ళా రెండు గంటలకి మస్టర్కి వచ్చి సాయంత్రం ఆరు ఏడు గంటల దాకా పనిచేసేటువంటి కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో అటు రాష్ట్ర ప్రభుత్వం అధికారులుగా ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఇట్లా స్థానికంగా మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి అధికారులు కానీ కమిషన్లు కానీ చేయడం లేదు. జటిలం అవుతున్నాయి సమస్యలు, పరిష్కారం కాలేదు. సమావేశాలు జాయింట్ జాయింట్ మీటింగ్లు వేసినా కూడా జాయింట్ మీటింగ్లో కూడా చర్చించినటువంటి అంశాలని సమస్యలను పరిష్కారం చేయడంలో కూడా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో విఫలమవ్వడం జరిగింది. ఇప్పటికైనా చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్ కమిషనరు మన పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించినటువంటి సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలనేసి కమిషనర్ గారిని విన్నవించుకోవడం జరుగుతుంది. లేకపోతే తీవ్రమైనటువంటి ఆందోళనకి కార్మికులు దిగుతారు. రానున్నటువంటి మరి జాతర సందర్భాలు వస్తున్నాయి. ఈ జాతర సందర్భంలో మరి కార్మికులు మాత్రం నిరసన వ్యక్తం చేస్తారు, సమ్మెకి పోయే పరిస్థితి ఉంది. వెంటనే చిత్తూరు మున్సిపాలిటీలో ఉన్నటువంటి కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని మరొకసారి కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం పదహారు రోజులు సమ్మె చేస్తే అగ్రిమెంట్ జరిగింది. మనతో చర్చించి చర్చలు జరిగి చర్చల్లో అగ్రిమెంట్ జరిగింది. ఆ అగ్రిమెంట్లో చేసినటువంటి ఒప్పందం ఇంతవరకు అజెండా దానికి సంబంధించినటువంటి సర్క్యులర్ అజెండా మనకు అంద అంద చేయలేదు. మరి ఏం అడిగినాము? మనకు ఆనాటికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు మనం అడిగినాం, పర్మనెంట్ చేయమన్నాం. సంవత్సరాల కొద్దిగా పనిచేస్తున్నటువంటి కార్మికులను సర్వీస్ పరిగణనలోకి తీసుకొని పరిష్కారం మరి పర్మనెంట్ చేయమని చెప్తున్నాం. డిఏతో కూడినటువంటి జీతాలు ఇవ్వమని చెప్పి మనం కోరినాం. అదేవిధంగా పర్మనెంట్గా సంబంధించి పర్మనెంట్ ఉద్యోగులకు సంబంధించి సర్వీసు వచ్చి అరవై రెండు సంవత్సరాలు అంటే మనకు కూడా అరవై రెండు సంవత్సరాలు అడిగినాం. రిటైర్డ్ అయిపోయినా చనిపోయినటువంటి కార్మికులకు, కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వమని చెప్పి వాళ్ళని అప్కాస్లో చేర్చుకోవాలనేసి మనం అడిగినాం. అదేవిధంగా పర్మనెంట్ కార్మికులకు సంబంధించిన పలు సమస్యలు కూడా అక్కడ చర్చించి ఆ చర్చి ఒక సర్క్యులర్ రూపంలో తయారైంది, అది మనకు అందజేయదు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం వచ్చింది. ఈ ఉమ్మడి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఇప్పుడు మాటలేమో మా బ్రహ్మాండంగా చెప్తా ఉంది. చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు బ్రహ్మాండంగా చెప్తున్నాడు. మొన్న స్వచ్ఛ సర్వేక్షణ దీంట్లో కూడా ఫోటోలు తీసుకున్నారు అందరి దగ్గర పొరకలు పట్టుకుని, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు, మిమ్మల్ని ఆదుకుంటాం, మీ సమస్యలు పరిష్కారం చేస్తాం, మీ జీతాలు పెంచుతామని చెప్పి బ్రహ్మాండంగా మాట్లాడడం జరిగింది. కానీ మొన్న జిఓఎంఎస్ నెంబరు పదహైదుని రిలీజ్ చేశారు, విడుదల చేశారు. ఏమని? ఇంకా మీదట రిటైర్డ్ అయినా చనిపోయినా మీ ఇంట్లో ఉద్యోగాలు ఏమో, పర్మనెంట్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులకి అరవై ఏళ్ళు, అరవై రెండు సంవత్సరాలు, మీకు మాత్రం అరవై ఏ అంటే అవుట్సోర్సింగ్ వాళ్ళకి మాత్రం అరవై, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు మాత్రం అరవై, పర్మనెంట్ వాళ్ళకి అరవై రెండు. ఇది ఎక్కడ న్యాయము? కార్మికులకు మోసం, కార్మికులను మోసం చేసినట్టే కదా. పర్మనెంట్ కథ అసలే లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ రకంగా పారిశుద్ధ్య కార్మికుల పట్ల ఉన్నది. రాబోయే రోజులు తీవ్రమైనటువంటి ఆందోళనలు వస్తాయి. ఆ ఆందోళనకు మనందరూ కూడా సంసిద్ధంగా ఉండాలి. అరవై రెండు ఏళ్ళు మనకు కూడా వయోపరిమితం పెట్టాలి. మనం చనిపోయినా రిటైర్డ్ అయిపోయినా మన పిల్లలకు ఉద్యోగాలు వేయాలి. మన సర్వీస్ని దృష్టిలో పెట్టుకొని మనందరూ పర్మనెంట్ చేయాలి. ముప్పై ఐదు వేల రూపాయలు కనీస వేతనం మనకు ఇవ్వాలని చెప్పి మన డిమాండ్ చేస్తున్నాం. ఈ దీని ప్రకారంగా మన ప్రభుత్వ ఉద్యోగులకు మాదిరిగా మనకు కూడా కానీ గవర్నమెంట్ చేయకపోతే తీవ్రమైన ఆందోళనకు దిగుతామనేసి మన మున్సిపల్ వర్కర్స్ యూనియన్గా మరి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇది ప్రభుత్వం కూడా తెలుసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.